ఒకసారి అద్దం దగ్గరకు పోయి నీ ముఖం చూసుకోపో. చిప్ప ముఖం ఇచ్చా చంపితే కప్ప మూతి కావాలి.
ఏందే నన్ను కొడతావా? నీకు అంత ధైర్యం ఉన్నారే?
ఆ కొట్టపోతే ముద్దు పెట్టుకుంటానా?
సరే, నేను తంగడి పువ్వు లేను, ఏం చేస్తావే?
ఏం చేస్తానా? నాలుగు పూటలు పంది లెక్క తింటావు కదా, ఒక్క పూట కూడా నీకు అన్నం పెట్టా.
అబ్బ లావణ్య, గట్ల అనకే, తిండి లేకుండా ఆగుతానే. సరే, నువ్వు చెప్పినట్టు నేను తంగడి పువ్వు బాగా చెప్పుకొస్తుంది.
ఆ గట్ల రా దారికి, తంగడి పువ్వు ఎక్కువ తక్కువ పట్టుకొని రా.
నేను వచ్చే వరకైతే బియ్యం పెట్టు.
ఆ పెడతా పో.
నీ అవ్వ, నాకు టైం పాస్ అయితలేదు. రవి గానికి ఫోన్ చేసి ఉసుక కాడికి రమ్మంట. హలో రవి, ఏడున్నావురా? ఇగో మన ఉసుక కాడికి రారా.